రాజకీయ ఎన్నికల ప్రచారానికి తొలి అడుగు రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం నుండి ప్రారంభించానని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన ప్రశాంత్ రెడ్డికి గ్రామ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ముందుగా పాలక మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా పరిరక్షించాలన్నారు. తాను టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేస్తూ సేవలందిస్తున్నానని కమిటీ సభ్యుల బాధ్యతలు తమకు తెలుసన్నారు. సభ్యులు ఆలయ అర్చకులను, అధికారులను సమన్వయం చేసుకుని ఆలయ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రామలింగేశ్వర స్వామి ఆలయం అంటే అత్యంత ప్రీతి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చైర్మన్ గా అతరల సురేష్ కృష్ణ, ఎక్స్ అఫీషియో మెంబర్ గా ప్రేరేపి శ్రీకాంత్ శర్మ, ఆలయ ధర్మకర్తలుగా వనజ, భాగ్యరేఖ, పద్మ, మంగమ్మ, శ్రీనివాసులు, శరవణ్ కుమార్, చిన్న పుల్లయ్య, సుబ్రహ్మణ్యం, రమేష్లు ప్రమాణ స్వీకారం చేశారు.
నియమములను అనుసరించి వర్తించగలవాడనని
నియమములను అనుసరించి వర్తించగలవాడిని దైవసాక్షిగా మనుసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయమును ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షముగా కానీ తెలుపుగా రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయములను ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షము కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దేవుణ్ణి సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ఇక్కడికి వచ్చే సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోవడమే ఈ రోజు నియమించబడిన ఈ చైర్మన్ కానీ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఆ భగవంతుడి సేవలో ఇవన్నీ చేసుకుంటూ తరించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆలయం చుట్టుపక్కల నలుమూలల శుభ్రపరచుకొని ఆలయాన్ని అభివృద్ధి చెందడానికి మీ ఇప్పుడు ఈ కమిటీ సభ్యులు, ఈ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని, దానికి ఎటువంటి సహకారం కావాలన్నా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను తప్పకుండా మీకు అండగా ఉంటామని ఆల్రెడీ మేము రాజకీయాలకి రాకముందే మీకు అందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి గారు ఈ దేవస్థానం అంటే చాలా ఇష్టం, ఆయన ఇక్కడ డోనర్ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ ఎటువంటి భగవంతుడికి అపచారాలు జరగకుండా చూడాలని చెప్పి చైర్మన్ కానీ మెంబర్ని కానీ అదేవిధంగా పూజారుల్ని అధికారుల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే రామతీర్థ గ్రామ ప్రజలు, మత్స్యకార సోదరులు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకందరికీ ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇక్కడ బోర్డు మెంబర్లు మాత్రమే, చైర్మన్ మాత్రమే ఈ ఆలయానికి పనిచేయాలి అనేది లేదు. ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుడి ఆశీస్సులు కావాలని ఈ దేవస్థానానికి.